హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv వ్లాగ్స్లో వచ్చేసి రొయ్యల ఫ్రై అండి. సాంబార్లోకైనా పప్పుచారులోకైనా చాలా బాగుంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
హాయ్ అండి. నిన్న మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్ళారండి మా వారు వచ్చేసి. ఇంకా అక్కడ ములక్కాయ చెట్టు ఉంది కదా, ములక్కాయలు పంపించారు. ఇంకా ఇవి వచ్చేసి ఏంటో చూద్దాము. ఇవి వచ్చేసి ఎగ్స్ అండి. ఎగ్స్ ఇట్లా రైస్లో వేసి పంపిస్తారు. రైస్లో వేసి పంపిస్తే ఏంటంటే ఎగ్స్ పగలవు, చిట్లటం కానీ పగలటం కానీ ఏమి ఉండదు. ఇలా అయితే వేసి పంపిస్తారు. ఇవి వచ్చేసి పెసలు అండి. పెసలు పంపించారు. ఇదిగోండి పెసలు పంపించారు. నాటు పెసలు అంట, బాగుంటాయి అంట టేస్ట్ అయితే, అందుకని చెప్పేసి నాటు పెసలు పంపించారు, కాస్త కొని పంపించారు. ఈ బాక్స్ వచ్చేసేసి రొయ్యలండి, పచ్చి రొయ్యలు పంపించారు. చూసారండి, పంపించిందండి. ఇంకా ఉదయం అయితే పండుకి ఫిజియోథెరపీ అయితే ఇలా చేస్తారండి. ఇక పొద్దున్నే వాడు వాష్రూమ్ పనులు అయిపోయాక ఒక అరగంట మట్టుకి ఫిజియోథెరపీ ఉంటుందండి. వాళ్ళ డాడీయే చేస్తారు. ఎప్పుడన్నా ఆయన కుదరినప్పుడు నేను కూడా చేస్తూ ఉంటాను అండి చిన్న చిన్న ఎక్సర్సైజులు అయితే. నువ్వే అంట నొక్కు, స్ట్రైట్గా నొక్కు, కాలు ప్రెస్ చెయ్యి, కిందకి నొక్కు అంట, నొక్కు
కిందకి స్ట్రైట్ చేయవా కాలు?
అంతే, అంతే, నొక్కు నొక్కు,
చెయ్యి. లేపు లేపు.
నుంచోబెట్టు,
ఇదిగో సరిగ్గా నిల్చోబెట్టు.
లేపు, నడువు లేపమ్మా పండు, నడువు లేపు లేపు.
లేపు లేపు పైకి లేపు పెట్టు.
చేతికి తగలాలంట పొట్ట.
పైకి లేపు. ఇంకోసారి లేపు. అరే లేపు.
నెంబర్స్ కౌంట్ చేయను నేను.
1
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50. 1, 2, 3, 4, 5, 6,
10 వరకు చేయి.
10 వరకు అంట. ఏంటి ఆలోచిస్తున్నా?
7, 8, 9, 10.
ఆకలి.
ఆ కాలు కూడా చేసే అట్టాగే.
2, 3, 4,
ఆ కాలే ఆడి కష్టం కొంచెం కదా, నీకు ఎడంకాలే కష్టం కదా. చేయి చేయి.
4, 5, 6, 6, 7, 7,
7 తర్వాత 8. 8 నెంబరు.
7, 8, 9, 10.
ఈరోజు కర్రీ వచ్చేసి రొయ్యల కూర, పచ్చి రొయ్యలు. ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంటికి మా వారైతే వెళ్ళారండి, అవి అయితే తీసుకొచ్చారు. ఇదిగోండి ఈ బాక్స్లో అయితే ఉన్నాయి. ఇదిగోండి ఈ రొయ్యలతో కర్రీ అయితే చేస్తారండి. చూసారండి రొయ్యలు.
ముందుగా అయితే కడగాలి శుభ్రంగా. దాకలో వేసుకొని కడిగి పొయ్యి మీద పెట్టుకోవాలి. రొయ్యలు వలిసినవి అండి, క్లీన్ చేసుకోవాలి. ముందుగా అయితే వలిసి పంపించారు. క్లీన్ చేసుకోవటానికి ముందుగా అయితే నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పసుపు వేసుకుంటా. ముందుగా కొంచెం పసుపు అయితే వేసుకున్నా అండి. రొయ్యల్లో వాసన ఉంటుంది కదండి, వాసన పోటాకనమాట. కొంచెం కల్లుప్పు వేసుకున్నా. కొంచెం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకోవచ్చండి. పెరుగు వేయటం వల్ల కొంచెం స్మెల్ ఉంటుంది కదా రొయ్యల్లో వచ్చేసి, ఆ స్మెల్ అయితే పోయిద్ది పెరుగుతో మనం వాష్ చేసుకుంటే. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మనం శుభ్రంగా రుద్ది కడుక్కోవాలి రొయ్యల్ని. ఇట్లా మనం కలుపుకోవాలండి. ఉప్పు పసుపు మొత్తం కలిపేసి మనం ఇట్లా కడిగేసామంటే వాసన అది ఉండదు. ఇదిగోండి, ఇలా అయితే కడిగేసుకున్నాను. దీంట్లో కొంచెం పసుపు ఉప్పేసి ఉడకపెట్టుకోవాలి. ఈరోజు వచ్చేసి టిఫిన్ అయితే ఏం వేయలేదండి, ఇడ్లీకి అట్టుకి ఏం లేదు, అందుకని చెప్పేసి అన్నం అయితే వండేసాను. ఇదిగోండి, రైస్ అయితే వండేసాను. కొంచెం పులిహోర అయితే కలుపుకుందామని చెప్పేసి వండానండి. పులిహోరకి కొంచెం రైస్ అయితే ఆరబెట్టుకుంటున్నా. ఇదిగోండి, ఇంత రైస్ అయితే తీసుకున్నాను నేను. ఇదైతే శుభ్రంగా ఆరిపోవాలి, ఎందుకంటే నిమ్మకాయతో చేస్తున్న పులిహోర. కొంచెం వేడి మీద కన్నా చల్లారాక కలుపుకుంటే మంచిది. ముందుగా అయితే ఈ అన్నంలోకి నేను కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ ఇట్లా పట్టించామంటే అన్నం మెత్తగా ఉండదండి, పలుకుగా ఉండి చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ముందు ఆయిల్ అని కొంచెం పసుపు, సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నా. ఇట్లా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలండి. చల్లారుతూ ఉంటుంది, మనం తాలింపు అయితే చేసుకుందాము. ఇక్కడైతే రొయ్యలు అయితే ఉడుకుతున్నాయండి. ఇట్లా ఆయిల్ వేసుకోవాలి.
ఇదిగోండి తాలింపు అయితే ఇట్లా వేసేసుకున్నాను. పప్పులు, ఇంకా తాలింపు దినుసులు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు ఇట్లయితే వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం చల్లారాక బాగా చల్లారిపోవాలండి. చల్లారాక మనం నిమ్మకాయ అయితే కలుపుకుంటే బాగుంటుంది. ఒక 10 నిమిషాలు ఆగాక నిమ్మకాయ రసం అయితే తీసుకున్నాను. 2 నిమ్మకాయల రసం దీంట్లో వడకట్టుకోవటమే. నిమ్మకాయ రసం వేసేసి కలుపుకోవాలి. అందరికీ వచ్చిందేదండి, కాకపోతే నేను చేత నిమ్మకాయ రసం కూడా వేసేసి కలుపుకోవాలి. దీంట్లో క్యారెట్ తురుము కూడా వేసుకుంటే బాగుంటుందండి. క్యారెట్ అయితే లేదు, వేసుకుంటే తురుముకొని సన్నగా బాగుంటుంది. చింతపండు పులిహోరలో వేస్తాం కదా, అట్లాగే నిమ్మకాయ పులిహోరలో కూడా క్యారెట్ అది వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. రొయ్యలు అయితే ఆగిలేసాం కదండి. ఇప్పుడైతే రొయ్యలు ఫ్రై అయితే చేసుకోవడానికి మసాలాలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పప్పుచారు పెట్టుకొని ఈ ఫ్రై అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. పప్పుచారు పెట్టాలండి. ఇప్పుడైతే ఫ్రైకి మసాలాలు అయితే వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అదైతే వేయాలి. ముందుగా అయితే మసాలా వేసుకుందాము. ఇదిగోండి అల్లం అయితే వేసేసాను, వెల్లుల్లిపాయలు, ఇదిగోండి కొంచెం చెక్క, 3 లవంగాయలు వేసుకుంటున్నాం మసాలాకి. ఇంతవరకు మిక్సీ పట్టుకోవాలి. పెద్ద ఉల్లిపాయల ముక్కలు కూడా వేసేసుకోవాలండి. తరిగి పెట్టిన 2 ఉల్లిపాయ ముక్కలు, 2 ఉల్లిపాయల ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా ఒక 4 ముక్కలు, ఇదిగోండి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని కచ్చాబచ్చాగా, అంటే మెత్తగా పేస్ట్ కాదండి, ముక్క ఇట్లా అయితే చాలు. ఆయిల్ వేడయిందండి. వేడయ్యాక మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు అయితే వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసుకున్నాం కదండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాని పచ్చివాసన అంతా పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ పైకి తేలాలండి. ఇది ఫ్రై అయితే అప్పుడు ఫ్రై అయినట్టు. ఇట్లా ఆయిల్ వదులుతుంది కదండి. ఇప్పుడు మనకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ రొయ్యల ఫ్రై అయితే. మనం పప్పులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా వాడుకోవచ్చు, రసంలోకైనా బాగుంటుందండి ఈ రొయ్యల ఫ్రై.
ఇదిగోండి ఆయిల్ అయితే వస్తుంది కదా, ఇట్లా ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు మనం రొయ్యలు అయితే వేసేసుకోవాలి. ఇక రొయ్యలు వేసుకొని ఈ మసాలాలో కొంచెం ఫ్రై చేయాలి. అప్పుడు మనకి రొయ్య ముక్కకు కూడా మసాలా చక్కగా పట్టి బాగుంటుంది. కానీ హైలో పెట్టకూడదండి. ఈ రొయ్యలు వేసిన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకూడదు రొయ్యలు వేసాక. ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. మసాలా కూడా అప్పుడు ఏగి బాగుంటుంది ముక్కలకు పట్టి. చూడండి ఇట్లా ఇట్లా ఫ్రై అయితే చేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడైతే చూసి వేసుకోవచ్చు. కొంచెం పొడి మసాలా అండి. ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దగ్గర కల్లా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. మనకి మసాలా అనేది ముక్కకు పట్టి ఉంటుంది, అంతవరకు కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసేసుకొని కలుపుకోవటం. ఇక దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. కూర అయితే అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకొని బౌల్లోకి అయితే తీసుకుందాము. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేసి చూడండి.
ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.